సలాడు మీ అందరికి వందనాలు. ఈ దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలకు కూడా నా హృదయపూర్వకంగా మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. Praise lord. దేవుని మాట శక్తివంతమైంది. యెషయా గ్రంథంలో యాభై ఐదో అధ్యాయంలో చెప్పిన విధంగా ఆకాశం నుంచి వర్షం వచ్చి భూమిని ఫలింపజేసినట్లుగా నిశ్చయంగా నా మాట ఫలింపజేసిద్ది, అంటే కార్యం చేసిద్ది అని చెప్పి దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనాన్ని ఒక్కసారి మనం ఆ ఆ వచనాలు పరిశీలించినప్పుడు, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకొంటిని అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు దాసులుగా చూడక ఆయన ఏర్పరచుకున్నాడు మనల్ని. Praise lord. ఇంకా వచనాలన్నింటిలో చూసినప్పుడు నేను నిన్ను పిలుచుకున్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అలాగనే నీకు సహాయం చేయువాడు నేనే, భయపడొద్దు అంటున్నాడు. చూడండి, ఈ దినాల్లో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏముంటుంది, ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి, కుటుంబాన్ని బట్టి ఏదో ఒక భయం అనేది మనిషిని పట్టుకొని పీడిస్తూ ఉంది. ఈ ప్రస్తుతం ఇలాగుంది, తర్వాత ఏం జరగబోతుందో అని, లేదంటే పిల్లల గురించో కుటుంబం గురించో ఏదో ఒకటి, అప్పుల గురించో ఏదో ఒక భయం అనేది. ఇంకో కొంతమందికి మరణం గురించి భయం ఉంటుంది. ఏమైద్దో, చనిపోతానేమో, ఈ రోగాన్ని బట్టి చనిపోతానేమో, ఈ బలహీనతలు ఈ విధంగా ఉండి ఏమవుతుందో అని చాలా భయపడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం సెలవిస్తుంది, భయపడటం వల్ల ఉరివచ్చునని. అయితే దేవుడు చెప్తున్నాడు, భయపడకుము, నీకు సహాయం చేయువాడు నేనే అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, ఒకనొక దినమందు నేను కూడా కొంత భయపడి ఉన్నాను. భయపడినప్పుడు ఏం చేశానంటే మందిరంలోకి వెళ్ళాను. నేను మందిరంలోకి వెళ్ళి నేను చాలా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసుకున్నాను. ఎంతో కన్నీళ్లు గార్చని, ఏ మనిషికి చెప్పుకోవడానికి ఇష్టం లేక నాకు కొంచెం కావాల్సిన ధనం విషయంలో, దేవుని పని విషయంలో, ధనం విషయంలో కొంత నేను చాలా భయపడటం జరిగింది. ఎలాగ ప్రభువా ఈ పరిస్థితి అని. ఇక ఆ రోజు మందిరంలో ఉండి చాలా కన్నీళ్లు కార్చుకొని ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకుని ఏం చేశాను, ప్రభువుకి నా హృదయంలో ఉన్న భారమంతా ప్రభు ఎదుట పెట్టి కన్నీళ్లు విడిచాను.
ఈ పరిస్థితిలో ఏం చేయాలి ప్రభువా అని నేను చాలా కన్నీళ్ళు విడిచి ఇక ఆ ప్రార్థన ముగించి నా కళ్ళ నిండా కన్నీళ్ళు ఉన్నాయి. ఒకసారి కన్నులెత్తి చూస్తున్నప్పుడు ఆ మందిరంలో ఒక వాక్యం మీదకి నా మనసు వెళ్ళింది. ఆ వాక్యం ఏమంటుందంటే, భయపడకుము, నీకు సహాయం చేయువాడిని నేనే అని. ఆ వాక్యం చూసినప్పుడు నా కళ్ళ నీళ్ళు ఇంకా గిర్రును తిరిగి, నాతో దేవుడే మాట్లాడుతున్నాడు ఈ విషయంలో, దేవుడే సహాయం చేస్తానంటున్నాడని ఒక గొప్ప నమ్మకం వెను వెంటనే నా హృదయం అంతా కూడా ఆ నమ్మకంతో నింపబడిపోయింది. ఇక నాకు ఎట్లా అనిపిస్తుందండి, ఇక నా నేను ఏదైతే ప్రార్థన చేశానో ఆ కార్యం ఇప్పుడే అయ్యింది అన్నంత మనశ్శాంతి కలిగింది, చాలా ఒక నెమ్మది కలిగింది. అలా నేను ప్రార్థన చేసుకున్న ఆ కొంచెం ఒకటి రెండు గంటల లోపులోనే దేవుడు అద్భుతంగా నేను దేని విషయం ప్రార్థన చేశానో ఆ విషయంలో దేవుడు ఏం చేశాడు, అద్భుతమైన కార్యం అండి. దేవుడు గొప్ప కార్యం చేసి మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు మరి ఒక మరి ఆ మన చేతులు ఆ సమృద్ధి కానుకతో నింపాడు. హల్లెలూయా. దేవుడు ఇప్పుడు నాకైతే దేవుడు ఆ కానుకను పంపించాడు. మీకైతే మీ అవసరత ఏదుందో, మీ అక్రత ఏదుందో, నీ కొదువు ఏదుందో, ఏదైనప్పుడు కూడా ఏ మనిషికి చెప్పుకున్నా వాళ్ళు ఇంకొంచెం భయపెడతారు. ఏమని, అబ్బో ఈ పరిస్థితిలోంచి గట్టెక్కటం కష్టమే, నీకున్న అప్పులు తీరడం కష్టమే, ఇదిగో నీ కుటుంబం పైలోకి రావటం కష్టమే, ఇదిగో నీ కుమారుడు మారటం కష్టమే, ఇదిగో నీ భార్యకి రోగం తగ్గటం కష్టమే, ఇదిగో నీకు ఉద్యోగం రావటం కష్టమే, ఇదిగో నీ ప్రతి ఒక్క పరిస్థితి మారటం కష్టమే అని మనుషుల నుంచి ఎప్పుడు కూడా బలహీనమైన మాటలు వస్తాయి. ఒకవేళ మనుషులు మన ముందు ఒకవేళ నిన్ను ధైర్యపరిచినట్టు మాట్లాడినా అవతల పోయి కొంతమంది మళ్ళీ ఎగతాళి చేస్తారు, వాళ్ళ పరిస్థితి ఎలాగుందని. అదే దేవుని ఎదుటికి వెళ్ళి దేవుని ఎదుట గనక మీరు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకున్న భయాలన్నిట్లోంచి కూడా దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. చూడండి, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే కలిగిన భయాలన్నిట్లోంచి విడిపించాడు భక్తుడిని. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈరోజు వాక్యం ఏంటంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉందో, నువ్వు ఏ విధమైన పరిస్థితిలో ఉండి ఈరోజు ఈ మాటలు వింటున్నావో తప్పకుండా దేవుడు నీ జీవితంలో సహాయం చేస్తాడు, నీ పట్ల కార్యం చేస్తాడు. మనుషులు కాదండి, నిన్ను ప్రేమిస్తుంది దేవుడు. దేవునికి ఎందుకంటే ఆయన తొంభై ఒకటో కీర్తనలో మరి చెప్పిన మాట ప్రకారంగా నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను అని చెప్పాడు దేవుడు. అతను నాకు మొర్రపెట్టగా నేను ఉత్తరం ఇస్తాను అన్నాడు. అలాగని ఇర్మియా ముప్పై మూడు మూడులో కూడా నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను, ఘోరమైన సంగతులు నిగూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తానండి. నీకు తెలియని కూడా దేవుడు తెలియపరుస్తాన్నాడు. తొంభై ఒకటో కీర్తనలో అయితే అతను నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తానంటున్నాడు. శ్రమలోంచి అతన్ని విడిపిస్తాను, అతన్ని విడిపించి అతను గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత అత అతను తృప్తి పరుస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, దేవుడికి మొర్రపెట్టినప్పుడు ఇన్ని కార్యాలు చేస్తాడు దేవుడు. నీకు సమస్య పరిష్కార మార్గం ప్రార్థనలో ఉంది, దేవుని దగ్గర ఉంది. దేవుడు అంటున్నాడు, నీకు భయపడొద్దు నువ్వు అంటున్నాడు. మొదట నీలో ఉన్న భయాన్ని తీసేసుకో. భయపడటం వల్ల ఉరి వచ్చును. అందుకని భయం తీసేసుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన మేలు జరిగిస్తాడు, అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు. అద్భుతంగా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ ప్రతి ఒక్క పరిస్థితి కూడా మబ్బు విడిపోయినట్లుగా దేవుడు నీ ఒక్క పరి ప్రతి ఒక్క పరిస్థితి నుంచి కూడా నీకు విడుదల కలగజేసి గొప్పగా నీవే ఇతరులకు చెప్పే వ్యక్తిగా దేవుడు మార్చబోతున్నాడు. అంతేకాకుండా ప్రార్థనా జీవితంలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించటం వల్ల నీలో గొప్ప ధైర్యం వస్తుంది, గొప్ప మేలు చూస్తావు. మరి అందుకని ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా అని. దావీదు అంటున్నాడు, మరి ఆయన బలాన్ని మరి ఎక్కువగా ఆయన బలాన్ని కోరుకొని ఆయన యందే మరి ఆయన్ని స్తుతించాడు కాబట్టి దేవుడు అతనుకున్న శ్రమలన్నింటిలోంచి విడిపించాడు, గొప్ప జయాలు ఇచ్చాడు. ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ ఘనమైన తండ్రి, వాక్యం ద్వారా ప్రతి ఒక్క బిడ్డ హృదయం కూడా అయ్యా నీ వైపు త్రిప్పబడాలి. వారిలో ఉన్న భయాలన్నీ తొలగి అయ్యా వాళ్ళకున్న ప్రతి పరిస్థితి మార్చబడి వాళ్ళు దీవించబడును గాక. ఆమేన్. యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్. Praise the Lord.